ఆయన పొద్దున్న ఇక్కడ ఆగి ఒక్క నిమిషం ఆగు. అరే కెమెరా బంద్ చేయి.
అరే నువ్వు నూకుతున్నావు.
అరే చెప్పింది నేను బాబు
ఇప్పుడే వండుకుంటారు ఆగరా, ఎప్పుడు వచ్చిండ్రు అన్న?
ఏమైందిరా?
అరే నర్రా బయట బయటికి నడు ఫస్ట్.
ఏమైందిరా?
అరే బయటికి నడు.
చిన్నప్పుడు ఇగో చిన్నప్పుడు బబ్బు వాడు బబ్బు వాడు ఎట్లున్నాడు? బబ్బు వాడు ఎట్లున్నాడు చూడండి చిన్నప్పుడు.
ప్లీజ్ ప్లీజ్ ఓ అన్నా ఇమ్రాన్ అన్నా ఏడికి పోతున్నావు?
అరే ఎందుకు కొడుతున్నావురా? కొడతా ఇప్పుడు.
సరే కొట్టు కొట్టు.
ఏందిరా? అరే ఏదో కొట్టాను నేను.
ఏ పోరా ఉన్నాడు.
నువ్వు నొక్కుతున్నావురా?
ఏంద్రా
అరే అరే అయిపోయింది. అరే ఎవడో ఎక్కిస్తుంది నీకు. ఏం చేస్తావు?
ఇప్పుడు ఏం చేస్తావు?
అరే తమ్ముడు ఓ
ఒక్కరు వచ్చినా ఏం కాదు.
అన్నా
రే రే రే
అరే నేను అన్నతో జర మాట్లాడాలా మాట్లాడాలా అన్నా?
ఏం మాట్లాడుతున్నావు? ఆయన పొద్దున్న ఇక్కడ ఆగి ఒక్క నిమిషం ఆగు. అరే కెమెరా బంద్ చేయి
అరే నువ్వు నూకుతున్నావు.
ఫస్ట్. కెమెరా బంద్ చేయి.
నేను నేను పెట్టినా నేను పెట్టినా నేను పెట్టించిన పని ఉంది నాకు నాకు నా పని ఉంది.
కెమెరా బంద్. ఎందుకు ఎందుకు ఏం పని? అరే పండుకొని ఉన్నాడు ఆయన.
నేను లేపుతా, నేను పోయి మాట్లాడతా.
ఎందుకు చెప్పురా భయ్.
జర పని ఉందన్నా నాకు.
అరే పొద్దుగాల నుంచి ఆయన తిరిగేసి పనులన్నీ చేసుకొని వచ్చి
ఏ డోర్ తీరా, ఏ డోర్ తీపేటోది
ఏ ఇప్పుడే వండుకోండి ఆగరా.
అరే చెప్పింది నువ్వు చెప్పింది వింటావేనా?
ఏంది? లైట్ అన్న లైట్ లైట్
ఆయన పొద్దుగాల నుంచి అరే ఓ చెప్పింది ఫస్ట్ అర్థమవుతుందా?
ఏంటి?
ఆయన పొద్దుగాల నుంచి పనులు చేసుకొని వచ్చి ఇప్పుడే వండుకుండు.
ఏ పొద్దున నాకు కూడా పని ఉంది.
ఏమన్నా ఉంటే లేచినాక మాట్లాడరా.
ఆయన ఏంటి ఎందుకు ఆపుతున్నావు నన్ను?
అరే బాబు ఒర్రకు. అరే కెమెరా ఆపరా భయ్.
నన్ను ఎందుకు ఆపుతున్నావు?
కెమెరా ఫస్ట్ ఫస్ట్ కెమెరా.
ఆగు, ఎవరు నువ్వు నన్ను ఆపనికి?
ఎవరు ఏదన్నా ఉంటే నీకు ఆపడం కాదు.
ఎందుకు ఆపుతున్నావు? ఎందుకు ఆపుతున్నావు?
ఆయన వండుకొని ఉండ్రా, అర్థం చేసుకో.
ఎందుకు ఆపుతున్నావు? నన్ను ఎందుకు ఆపుతున్నావు?
నేను ఆపా సార్ చెప్పింది నేను ఫస్ట్.
సరే అన్న జర లోపల పోతావు అన్న ఇసాకనా జర ప్లీజ్.
ఇగో ఏ అరే చెప్పింది ఫస్ట్ అర్థం చే- అరే అరే ఆపరా.
ఆగ ఆగనా
ఏ ఆగరా, ఇప్పుడే వండుకుంటా.
అరే ఒక నిమిషం అర్థం.
అరే ఆగరా, ఇప్పుడే వండుకుంటారు ఆగరా, ఎప్పుడు వచ్చిండ్రు అన్న?
అరే అరే అన్ని అరే చెప్పింది నేను బాబు
నూకకు నూకకు అన్నప్పుడు నూకకు
నువ్వు నువ్వు చెప్పింది ఒకసారి విన్న తర్వాత నీ ఇష్టం ఉన్నట్టు.
ఏంది?
ఆయన పొద్దున్న నుంచి ఆ ఇల్లు పని మీద చెప్పింది ఇంద్రాబాయి.
సరే
ఆయన పొద్దుగా నుంచి తిరిగి తిరిగి వచ్చి ఇప్పుడు వండుకుండు. ఆయన ఆరోగ్యం కూడా మంచిగా లేదు.
అరే నేను ఒక చిన్న మాట మాట్లాడాలంతే.
అరే కళ్ళు పసకాలు అవన్నీ ఎట్లయినా ఇప్పుడు హాస్పిటల్ పోయి వచ్చిండు.
సరే అన్న, సరే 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 అన్న చూపిస్తా.
అరే చెప్పింది ఇంద్రా.
ఆయన ఏదో చేస్తే ఏం కాదు. సరే ఆయన లేప, ఆయన లేప.
ఆహా నీ ప్రాబ్లం ఏదో నాకు చెప్పురా బాయ్. నేను ఆ?
అయ్యో అన్న నాకు బండి కావాలి నాకు, నా బండి కావాలి నాకు.
బండి అరే బండి లేచినాక అడుగురా మరి. ఇప్పుడు పండుకున్నా లేపి బండి అడుగుతా అంటే ఎట్లా రా బాయ్?
నా బండి తీసుకో.
అరే ఏం మాట్లాడుతున్నాను మళ్ళా అంటున్నావు నన్ను మళ్ళీ అన్నట్టు నీకు.
ఏ ఇప్పుడే వచ్చిండ్రు ఆగరా.
అరే చెప్పింది అరే ఓ చెప్పింది ఏంట్రా బాయ్, చెప్పింది అంటే వండుకున్నాడు
అన్నా
ఏ ఇప్పుడే వండుకుంటారా, ఎప్పుడు వచ్చిండ్రు?
అంటే అరే పిచ్చోళ్ళక చెయ్యకరా బాయ్.
అరే అరే ఆగరా,
రే
అన్నా
అరే ఆగరా.
చెప్పింది అన్న పండుకొని ఉన్నాడు ఆయన.
అన్నా లేపాను ఒకసారి.
చెప్పి అరే నర్రా బయట బయటికి నడు ఫస్ట్.
ఏమైందిరా?
అరే బయటికి నడు.
అరే
అన్న ఒకసారి లేవానా?
అనుకున్నాను. అరే
అరే ఏమైందిరా?
అది లేవానా ఒకసారి, నాకు పని ఉంది. అన్న ఏందన్నా ఎన్ని రోజులు ఎన్ని రోజులు నాగాలన్నా నేను ఇంకా నా బండి ఏదన్నా, నా బండి ఏమో ఇరగొట్టేసారు కదన్నా.
ఏందిరా ఏమైందిరా?
నాకు కొత్త బండి కావాలి ఇప్పుడు, నాకు
అరే పండుకొని ఉన్నా అంటే ఒకటి వింటలేడన్నా, ఒల్లుడు ఒల్లుతున్నాడు వచ్చి
ఇప్పుడు ఎందుకురా? ఇప్పుడు ఎందుకు? అరే ఇప్పుడే వచ్చినారా నేను?
నాకు కొత్త బండి కావాలన్నా.
వస్తుంది.
ఏమైనా వేసుకోరు, నాకు కొత్త బండి
అరే అది బంద్
అరే
కావాలి.
చేయి, ఆ బంద్ చేయమని బంద్ చేయి.
ఉండరా బాయ్, అరే ఇంత అరే బంద్ చేయరా బంద్ చేయి.
ఏ బంద్ చేయకు, బంద్ చేయకు, నేనే
అరే
అరే అయినా
పెట్టిస్తా.
అరే
వండుకొని ఉన్నాడు నడరా బాయ్, చెప్పింది వింటాం కదా నీకు.
నువ్వు నూకకో, ఎందుకు నూకుతున్నావు?
అరే లేచినాక అడుగురా బాయ్, అరే లేచినాక అడుగురా, లేచినాక అడుగు.
ఎందుకు నూకుతున్నావు? నూకకుండా మాట్లాడు, నూకకుండా మాట్లాడు.
ఏందిరా ఏందిరా?
పండుకొని ఉన్నాడు.
అన్న లేవాను ఒకసారి, లేవానా?
అది బంద్ చేయి ఫస్ట్, అది బంద్ చేయన్న, అది బంద్ చేయన్న, బంద్ చేయాలా?
బంద్ చేయను, బంద్ చేయనన్నా ఒకసారి లేవు ప్లీజ్, ప్లీజ్ ఇమ్రాన్ అన్న, ప్లీజ్ ఇమ్రాన్ అన్న లేవానా?
అరే మీరు ఇప్పుడే వండుకుంటున్నారా? నీకు దండం, నీ కాలు మొక్కుతారా?
కాదు నేనే మోపుతా. లేవానా? నాకు కొత్త బండి కావాలన్నా నాకు.
అరే నేను ఇప్పుడే హాస్పిటల్ పోయి వచ్చినారా నేను?
ఎందుకు పోయినా హాస్పిటల్?
అరే నాకు పసకలు ఉన్నాయిరా.
కళ్ళ ఫస్ట్
పసుకాలంటే సిగరెట్ తాగొచ్చా?
ఎవరు తాగుతురా?
చూడండి మళ్ళీ సిగరెట్ తాగుతాడు.
మా డాడీదిరా అది.
ఆ మీ డాడీ నీ పక్కన ఎందుకు ఉంది?
అరే అది బంద్ చేయి మొత్తం అది చేస్తాడు మళ్ళా.
మీ డాడీ ఆగు, మీ డాడీ నీ ఎందుకు
అరే బాబాయ్
ఫోన్ ఆఫ్ చేయి, ఆఫ్ చేయి, నడు బండి.
అవసరం లేదు, ఆపక ఆపక కాదు.
అరే నడురా బాయ్, ఫస్ట్ బయటికి నడు.
ఎందుకు అన్నా నువ్వు నూకుతుండు మంచిగా ఉండదు, నూకుతుండు చూడన్నా అన్నా, నూకుతుండు అన్న,
అర్థం లేచిన. అరే నువ్వు కూడా కాదురా బాబా, పండుకున్నా లేప్పుడు కరెక్ట్ కాదని చెప్తున్నా.
అరే మా అమ్మ చూస్తే మొత్తుకుంటారు. వద్దు.
అవసరం లేదు, నూకుతుండు, నూకకని చెప్పు, నూకకని చెప్పు అన్న, నూకకని చెప్పు.
అరే సిగరెట్ తీసి సిగరెట్ తీసి తీసి.
తీసాను ఏం తీయను, ప్రతి ఒక్కడు పెడతాను అన్న, ప్రతి ఒక్కడు పెడతాను నేను.
అరే ఏం చేస్తున్నావురా? అరే నాకు కడుపు నొస్తుందిరా.
నాకు కొత్త బండి కావాలన్నా నాకు.
ఏమైందిరా? ఏం కొత్త బండిరా? లైసెన్స్ ఎందుకు?
అరే నా బండి బండి వద్దన్నా, ఇరిగిపోయిందన్న నాకు వద్దు, అది చిన్నగా అయిపోయిందన్న, అది వద్దు నాకు, పెద్దది కావాలా అన్న.
అవురా నీకు, అవురా ఇప్పుడు ఏజ్ లేదు కదరా, ఏజ్ వచ్చినప్పుడు ఇప్పిస్తా.
ఆఫ్ రోడ్ బైక్లు ఉన్నాయి, ఉన్నాయన్న ఆఫ్ రోడ్ బైక్లు,
అరే ఉన్నది కదా తెచ్చుకోపో మరి పోయి.
లేదు నాకు తెలియదు. హలో
వద్దు అవసరం లేదన్న. వేసుకో నాకు కొత్త బండి ఇప్పి నేను అప్పటిదాకా నేను గమ్మునున్నాను, చాలా రోజులు ఉన్నా నేను అన్న, చాలా రోజులు అయినా అన్న నేను.
ఉన్నది కదా మొన్న ఇప్పించింది కదా ఒక బండి, చాలా రోజులు ఆగినా అంటే అది ఉంది కదా బండి ఒకటి, అది లేదా?
ఏది నువ్వు నడుపుకోవాలి, నువ్వు నడుపుకో, నాకు అవసరం లేదు, నాకు అవసరం లేదు.
నువ్వు నడుపుకో, పిచ్చోళ్ళగా మాట్లాడకు. పండుకున్న వచ్చి లేపి, అరే లేచినాక అడగొచ్చు కదరా, ఏదో ఒకటి.
నేను లేస్తాను, నాకు ఆ దోపిక లేకుండా నేను అన్నా ఏడికి పోతున్నావు? ఓ అన్నా ఇమ్రాన్ అన్నా ఏడికి పోతున్నావు?
అరే ఎందుకు కొడుతున్నావురా? కొడతా ఇప్పుడు.
సరే కొట్టు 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 కొట్టు, బండి ఏది?
ఏందిరా? లేదు ఇప్పుడు లేవురా బండ్లు గిండ్లు లేవు పో.
ఎందుకు లేదు అన్న?
ఇప్పుడు చేయ, ఇప్పుడు ఇప్పియా నేను పో పో ఇప్పియా పో.
నాకు కావాలన్నా, నువ్వేమైనా చేసుకో, నాకు కావాలా, నాకు కావాలన్నా.
లేవు బండి లేదు ఏం లేదు పో.
ఎందుకు ఎందుకు వద్దు?
అరే అరే నా వీడియో తీసేయాలి.
ఏంది బెదిరించు, బెదిరించుడు కాదు.
బెదిరించుడు గిదిరించుడు ఆ వీడియో
అరే
వీడియో ఆపు,
తీసేయాలి.
ప్లీజ్, సరే ప్లీజ్ అన్న, అన్న నాకు బండి
వీడియో ఆపరండి ఫస్ట్.
ఏందిరా భయ్ ఏంది ఏందిరా భయ్?
ఎన్ని రోజులు లేకుండా ఉంటానన్నా? ఏంటన్నా
అరే ఏదో కొట్టారా నేను?
ఏ పోరా ఉన్నాడు.
నువ్వు నొక్కుతున్నారా?
ఏంద్రా
నువ్వు నొక్కుతున్నారా?
ఏమైందిరా?
అరే
ఏంది
ఏంది
అరే బయటోడా రా భయ్, వాడు బయటోడా
ఏంది ఇప్పుడు నువ్వు కాకనా నేనేమన్నా అనే ఇప్పుడు
ఎందుకు
అంటున్నా.
కాబట్టి నూకినారా బే?
నొక్కుతున్నావు?
నువ్వు
అన్న చెప్పినా నువ్వు
అరే ఏందిరా
చెయ్యి లేవడుతున్నావు, చెయ్యి ఎందుకు
అవుతున్నా భయ్.
నీకు అది చేయద్దా?
లేవడుతున్నావు? నువ్వు
మీ
నువ్వు ఎందుకు
నువ్వు చెయ్యి
దోస్తులు కాదా?
నొక్కుతున్నావు?
ఎందుకు లేవడుతున్నావు?
వాడు నీకంటే పెద్దోడు కాదా?
సరే అన్న పెద్దోడు ఎందుకు నూకాలా మరి నన్ను?
మళ్ళా ఏం చిన్నప్పుడు
నూకా వెళ్ళిపోవాలా?
వాడు పొమ్మని
దోస్తులు కాదా?
వెళ్ళిపోవాలా?
అన్నాడు, పొమ్మని ఇట్లా అన్నాడు,
ఆ పోరా బే, ఎవడు నేను
అంటే నూకిండు నూకిండు నూకిండు, నూకితేనే కొట్టినా.
నీ లెక్క డక్క కొట్ట, నీ లెక్క డక్క కొట్టలేడాడు. చూపించుకో ఫస్ట్ ఆ వీడియోలో
అయితే ఎందుకు
ఎట్లా
చూసుకో.
చెయ్యి ఎందుకు లేవడతావు రా బే?
నూకుతారా? నువ్వు నూకుతావు,
నువ్వు నువ్వు చెయ్యి ఎందుకు లేవడతావు అని అడుగుతున్నా
అరే బబ్బు,
అరే ఆ వీడియో
ఇప్పుడు నేను.
బరాబర్ లేపడతా, నువ్వు అందరితో తిప్పిస్తున్నావు.
అయ్యా నాకు లేవా చెల్లె లేవటకనా?
లేవాటు
ఏం చేస్తావు లేవడితే నువ్వు?
అరే పోనీరా భయ్.
అరే ఆగురా, అరే
వీడియోలో చేస్తా, లేవాటు లేవాటా
నువ్వు చెయ్యరా నువ్వు నువ్వు చెయ్యి
అరే
లేవట్రా,
అరే అరే నువ్వు
లేవట్
అరే బబ్బు చెప్తున్నా మంచిగా
అరే బాబు, అరే ఏం
లేవటు.
అర్థమైందా? మళ్ళీ లొల్లిలు అయిపోతాయి.
చేస్తున్నావురా నువ్వు?
సరే అన్న, నాకు అంత వద్దు, నేను ఎవరితో మాట్లాడాను, నీతో మాట్లాడతా. నాకు బండి ఎందుకు ఇప్పావు?
ఏమై నాతో నీకు కాదు.
బండి ఎందుకు ఇప్పావు నాకు? బండి ఎందుకు ఇప్పి నాకు?
అరే ఇప్పుడు ఏం చేస్తారా? అరే నువ్వు ఏం చేస్తున్నావు?
అన్న ఆఫ్ రోడ్ అన్న, ఆఫ్ రోడ్ బైక్స్ నేను నడపచ్చు కదా అన్న.
అరే పంపించే, పంపించే.
ఆఫ్ రోడ్ ఏంది పని?
అరే వండుకోవడం లేపి నువ్వు టార్చర్ చేస్తున్నావురా,
ఓవర్ ముట్టుకోద్దు ముట్టుకోద్దు
అరే
టార్చర్ చేస్తున్నావు.
నా కాడికి ఎందుకు వస్తున్నావు?
అరే వాళ్ళతో
రాకడే కొడితే చెప్తున్నా.
ఓవర్ ముట్టుకోద్దు, ఓవర్ ముట్టుకోద్దు నన్ను, ఓవర్ ముట్టుకోద్దు, ముట్టుకోద్దు, ముట్టుకోద్దు అన్న.
వాళ్ళతో రాసుకొని తిరిగినప్పుడు లేదా రా నీకు? వాళ్ళతో రాసుకొని తిరిగినప్పుడు ఎందుకు ముట్టుకోవద్దురా? ఏం చేస్తున్నావురా?
చో అన్న, ఇట్లా ఇట్లనే అంటాను నేను ఇప్పటి నుంచి.
అరే పో జరుగు.
ఏంది జరుగు నాకు చెప్పాను, ఎందుకు ఇప్పిస్తలేవు? ఎందుకు ఎందుకు ఇప్పిస్తలేవు చెప్పు.
ఏందిరా? అరే నీకు అది ఏందిరా? మళ్ళీ ఆఫ్ రోడ్ బండి ఎప్పియాలా? ఆఫ్ రోడ్ బండి ఎప్పియాలా?
ఆఫ్ రోడ్ బండి చెప్పి ఆఫ్ రోడ్ అయితే ఉండాల.
హైట్ ఉండాలి. లేవు బండ్లు, ఎడికెళ్ళేస్తా హైట్ గీటు అంటే.
ఉన్నాయి ఉన్నాయి, నేను చూసిన ఉన్నా.
అరే ఏమున్నాయి?
అరే అన్న జరగానా? ఎందుకు
ఏం లేవు బండ్లు గిండ్లు. జరుగు జరుగు. ఆ బండ్లు లేవు గిండ్లు లేవు లేవు పో.
ఎందుకు లేవనా అంద?
ఏంది ఏడికెళ్ళి ఉన్నాయి రా బండ్లు?
అరే అరే అయిపోయింది. అరే ఓడో ఎక్కిస్తుంది నీకు,
అరే నీకు మంచిగా చెప్తున్నా, నా కోపం తెప్పి ఏమి ఎక్కిస్తున్నావు?
ఓడో ఎక్కిస్తుంది నీకు, ఎక్కిస్తున్నా జరుగు, ఓడ ఎక్కిస్తుంది నీకు. నా పైన ఆ బీపీ అవుట్ అవుతుంది అంటే అన్న అవుట్ అవుతాయి.
కొట్టేస్తా నేను, బీపీ అవుట్ అవుతుంది. అరే నికాలో రా నికాలో.
కైకో నికాల్దే, నై నికాల్దే.
అరే ఆ సిగరెట్ కట్ చేయ, సిగరెట్ అమ్మ మొత్తుకుంటుంది, అది తీసేయి.
నా ఎందుకు నీయడు తీయడు. నేను పెట్టు హాస్పిటల్ పోతున్నా, నీకు జాండీస్ ఎందుకు తాగుతున్నా మరి?
ఓడదాగుతుర్రా మా అయ్యదిరా. అరే అది తీసే వద్దు, మంచి తిడతారు ఇంట్లో, వద్దు మంచిగా ఉండదు.
మరి మరి ఎందుకు భయపడుతున్నావు?
వద్దు రాబాయ్, ఎందుకు భయపడుతున్నావు?
మరి ఎందుకు భయపడుతున్నావు?
వద్దు.
ఎందుకు భయపడుతున్నావు? సరే ఎందుకు భయపడుతున్నావు?
అరే వీడియో బంద్ కర్రే పైలే.
ఎందుకు నేను మాట్లాడతా. ఎందుకు
అరే ఏమన్నా నిలబడి మాట్లా, కెమెరా పెట్టి మాట్లాడుతున్నాం రా ప్రతిదీ.
మీరు ఏం నేను నేను బాత్రూమ్ అయినా తీస్తాను కదా మీరు వీడియో, నేను కూడా తీస్తున్నా.
ఇప్పకపోతే డైరెక్ట్ వీడియో పెట్టేస్తావా? పండుకొని పండుకోకపోయినా ఏం అవసరం లేదు నీకు.
మీరు పెట్టారా వీడియోలు? మేము కూడా పెడుతున్నాం.
ఎవరు
అరే
అరే నేను పెట్టాలా నీవి?
పిచ్చోళ్ళకి మాట్లాడక అర్థమవుతుందా?
పెట్టు అన్న, నేను కూడా పెడతా, మరి నేను కూడా పెడతా, అందరు అన్ని పెడతా అన్న.
ఏమేం చేస్తావు మళ్ళీ? ఇట్లా ఇట్లా పెడతా మళ్ళా చూడు మళ్ళా.
మరి నేను కూడా ఇద్దరం పెట్టుకుందాం.
ఆ పెట్టు, నువ్వు పెట్టు, నేను కూడా పెడతా చూద్దాం.
సరే ఎందుకు ఎందుకు లేదు
ఆ బండి లేదు, లేదురా బండి లేదు, బండి లేదు పో,
అన్నా?
బండి లేదు పో పో బండి.
నూకకు నూకకు ఇది ఇది చూసి అందరు రెచ్చిపోతారా నా పక్కన?
ఏం రెచ్చిపోతురు, ఏం రెచ్చిపోతురు?
నువ్వు నువ్వు ఇట్లా అందరం కూడా కొడితేనే అందరు రెచ్చిపోతురు.
నువ్వు కరెక్ట్ ఉంటే ఒకటి చేయలేరు కదా, నువ్వు కరెక్ట్ ఉండాలి ఫస్ట్.
నీతో మాట్లాడతలేను, నీతో మాట్లాడతలే, నేను నీతో మాట్లాడతలే, నీతో మాట్లాడతలే.
మాట్లాడు కదరా, ఎందుకు దొరుకుతున్నావు మరి? ఏదైనా ఉంటే అడుగురా, మెల్లగా అడుగు, మాట్లాడతలేవు అడుగు.
అరే నీ చాలా ఎక్కువ అవుతుంది చూస్తున్నా.
ఏం చేయలేవు నువ్వు, నువ్వు ఏం చేయలేవు.
సరే అనుకుంటున్నావు అనుకుంటున్నావు.
నువ్వు నా కాడికి రాకరా బాబు, ఇప్పుడే కొడితే చెప్తున్నా ఇప్పుడు నేను.
ఏం చేస్తావు?
ఏం నువ్వేం చేస్తావు?
వస్తే ఏం చేస్తావు? ఏం చేస్తావురా?
ఏ ఎడుగురా.
నువ్వేం చేస్తావు? అరే నా చేయకనా అంటే గల్లా ఆడుకోకనా?
అరే అరే పిచ్చోళ్ళ, అరే అరే
చూస్తావా? ఏం చూస్తావా నువ్వు?
అరే ఎందుకు కొట్లాడుతున్నా
చూస్తావా?
నువ్వు
బాయ్ దోస్తులే?
అరే నువ్వు వానితో ఎందుకు పెట్టుకుంటున్నావు రా భయ్ నువ్వు?
సరే నువ్వు ఆడ ఎక్కువ చేస్తుండు మరి.
మరి నువ్వేం చేస్తున్నావు మరి?
చేస్తా బరాబర్ చేస్తా.
ఎందుకు నేను గిట్ట చేస్తారా
అరే నువ్వు పిచ్చోనైనా
చేయిదా
దాన్ని నువ్వేం చేస్తావు?
ఏందిరా భయ్?
చేయిదా
అరే
నువ్వేం చేస్తావు?
చేయిదా చేయిదా చేయిదా
ఏందిరా?
అరే బబ్బు కొట్లాగా చూసుకోకు, మళ్ళా
చేయిదా దా చేయిదా.
అరే ఏంది, ఏం
సరే
లొల్లిలు అయిపోతే ఇప్పుడు
చేస్తున్నావు?
సరే కొట్టురా ఒకసారి
చెప్పేస్తున్నా నేను.
అరే
కొట్టు, చెయ్యి చూడు,
చూస్తావా?
అరే
చెయ్యి చూడురా, చెయ్యి.
నువ్వు నువ్వు నువ్వే చూడు, నువ్వేం చేస్తావు?
అరే అరే
నువ్వేం చేస్తావురా?
ఇప్పుడే చేసిన నీ ముంగట చెయ్యి, ఇప్పుడు చెయ్యరా.
అరే పిచ్చోనైనా ఏందిరా?
ఏమన్నా చేస్తే గలీజ్ అయిపోతే మళ్ళా
అరే ఏం చేస్తున్నావురా?
నువ్వు బా నీకేమొస్తుంది అంత
చూస్తావా?
ఎందుకు కొట్లాడుతున్నావురా?
మాట్లాడుతుంటే? మరి ఆడు ఎలా కొట్టినప్పుడు నన్ను ఎందుకేమనలే? ఆయన ఎందుకేమనలే?
అవురా నువ్వు ఉర్రకు రా, ఉర్రకు, ఎందుకు కొరుకుతున్నావు?
ఆయన ఎందుకు సరే ఆయన ఎందుకేమనలే?
ఉర్ర మెల్ల మాట్లా, మెల్ల మాట్లా, మెల్ల మాట్లాడు, మెల్ల మాట్లాడు.
ఆయన ఎందుకు నన్ను ఎందుకు ఏమనలే, నన్ను ఎలా
ఏమనలే
అన్ననే పంపని చెప్పిండి
కొడుతున్నావు?
నువ్వు పో పంపిమన్నా నేను,
వలుతున్నావు అని.
ఎలా కొట్టానన్నావు?
ఎలాగొట్ట పంపించేయన్నా నేను.
సరే ఫోన్ నేను ఫోన్ నేను
ఓకు కూర్చో.
అరే
ఏం చేసుకుంటా చేసుకో ఫోను.
పోకు సావు, ఏంటి నా దగ్గర రాకు,
అదే సార్ నీకు అని కావాలా, సావుడు కావాలి కదా, నేను నేను చచ్చిపోయి నీకు కావాలి కదా. ఓ అనుకుంటున్నావు మళ్ళా.
పోనీ పో.
నేనేంద్రా ఎక్కువ చేస్తున్నావు?
ఏంద్రా నీదేంది?
ఆయన చూసుకోనా?
అవు ఆయన చూసుకోలే.
చూస్తాడా?
చూస్తావా చూస్తావా?
ఇరవై నాలుగు గంటలు ఇరవై నాలుగు గంటలు ఉంటాడా?
ఇరవై నాలుగు గంటల ఎంతసేపు చెప్పు ఉంటారు రా బే, ఉంటారు రా బే.
ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటా నీ పక్కన. ఏం చేస్తావు?
ఇప్పుడు ఏం చేస్తావు?
అరే తమ్ముడు ఓ ఓ
ఒక్కరు వచ్చినా మా
అరే
ఓ
అరే ఏందిరా, అరే అరే
వాంతో కొట్లాడుతున్నావు
లేపుతా.
అరే
ఏం చేస్తావు ఇప్పుడు నువ్వు?
అరే నూకుదా? నూకు బిడ్డ, నూకు.
పిచ్చోడా ఏంది? అరే ఏం చేస్తున్నావురా?
నూకుడు తప్ప ఏం చేయలేవు,
పోరా పిచ్చోడు.
మరి ఏందన్నాడు?
అరే
ఎంతున్నావు తీసుకోపో.
నూకుడు అంతే, ఇంకేం చేయలేవు. అర్థమైందా?
నువ్వేం చేస్తావురా?
ఏమో ఏం చేయాలో చేస్తా,
చూస్తావా? అదా చేయిదా చేయి
ఏందా
చాలా మాట్లాడతా,
చూస్తావా?
కొట్లాడుతావా ఏంది?
కొట్లాడతా.
నువ్వు ఏంది ఏమన్నా చేద్దామనుకుని వచ్చినావా ఏంది?
అరే పోరా వాడు పిచ్చోడు, ఊకో ఊకో.
నువ్వు చేద్దామని వచ్చినావు ఏం బండిరా?
నాకు నాకేమొద్దు, నాకు బండి పిచ్చి సరిపోతుంది. రేపే ఇప్పుడు నాకు రేపే బండి కావాలి,
అంటే వీడిని అడగంగానే
దానికి బండి గిండి లేదు.
నాకు కావాలా,
ఏందిరా భయ్ ఇది ఇట్లా అడగంగానే ఇట్లా
అరే నేను
నాకు కావాలన్నా.
ఇప్పియాలా?
సరే రా భయ్, నువ్వు బండి అంటున్నావు, మళ్ళా బండి ఎందుకు అట్లా చేసినావు?
ఓ నేను చేసినా?
మళ్ళా చేయలేదా?
నేనే లేపలే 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 లే లే నేను పెట్టేస్తే వీడియో నేను నేను పెట్ నేను పెడతానే.
బండి లేపుతలేవా? అరే ఓపిక అవుతున్నా, అరే నేను పుల్ల అయిపోతున్నా, ఆ సిగరెట్ గిగరెట్ కట్ చేసి వద్దు, మా అమ్మ మొత్తుకుంటుంది రా మంచిగా. ఏం పెడతావు?
సరే సిగరెట్ ఎందుకు తాగుతున్నావు నువ్వు?
ఎవరు తాగుతుర్రా భయ్? ఎవరు తాగుతున్నారు? మా అయ్యది నేను తాగలే, నేను నేను తాగా ఇందాక రాలే మా డాడీ, మా డాడీ రాలే.
సరే మీ డాడీ ఎందుకు ఈడ ఉంటుంది? మీ డాడీ పైన ఉంటుంది, మీ డాడీ పైన ఉంటుంది. రాలేడు రాలేడు మీ డాడీ అన్ని పెట్ల వాడతాడు, లైట్ల వాడతాడు.
మా డాడీ అది నాకు చెప్తున్నావు, నా మా ఉద్దే బదలాం చేస్తున్నా, నాకు రోడ్డు మీదకి తెస్తున్నాడు.
సరే అన్న, ఈ కారు మీ డాడీ నడుపుతాడా?
ఓడు తాగుతుండు, కట్టప్ప తాగుతుండే, నాకెందుకు అయితే
కారు తాళం ఎవరిది?
ఏంది? ఇగో ఇగో ఈడ ఈడ కూడా సిగరెట్ డబ్బా ఉంది.
అది మీ డాడీ సెంచరీ తాగుతాడు అన్న.
నా ఇన్ని తాగుతున్నా. ఏం సెంచరీ తాగుతాడు?
అన్న తెలియదా అన్న?
మా అయ్యకి నేనే తెప్పిస్తున్నా, ఆయన అది తాగుతున్నా, నా మీద చేస్తున్నావు నువ్వు. అరే నాకు ఇరిగేకరా బాబు, నీకు దండం పెడతానా భయ్.
సరే అన్న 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 నీకు దండం పెడతాను, ప్లీజ్ నాకు బండి ఇప్పించేసి అన్న.
బండి గిండి
నీకు అంతా ఇగో అంతా వీళ్ళు ఎంత పట్టించుకుంటున్నా నేను. సిగరెట్ ఎందుకు తాగిస్తున్నాను మరి నీ పక్కన ఉండు.
ఎవరు తాగిస్తుర్రా? ఎవరు
అన్ని ఏడ
ఒట్టాయి
తాగుతుర్రా భయ్?
తాగుతారా వాళ్ళ డాడీ రా,
ఒట్టాయి
అరే నేను
ఒరే
ఒట్టాయి
తాగుతున్నా.
వాళ్ళ డాడీ రా.
ఒట్టాయి.
ఏంది వాళ్ళ డాడీ ఒట్టు.
ఫోటోలు చూపాను నాకు ఆడ సిగరెట్ తాగి నేనే తీసిన ఫోటోలు.
చూపి, చూపి ఒకటి చూపి, సంవత్సరం నుంచి ఒకటైనా తాగింది చూపి.
సరే చూపిస్తా, సరే చూపిస్తా.
ఆ పాత ఫోటోలు చూపిస్తున్నా చూసుకో.
ఎప్పుడు? July twenty nine two thousand twenty five.
ఆ చూడు పాతది, ఆ పాతది. మా అమ్మ తిడుతుంది రా బాబు, నేను చంపేస్తాను.
సరే చెప్ప, మరి ఎందుకు తాగిస్తారు?
అరే నువ్వు తీసే ఇది పెట్టిరా అనుకో, డైరెక్ట్ మంచిగా ఉండదు రా.
మరి ఎందుకు తాగిస్తారు అన్న? ఎందుకు అంటున్నావు?
ఎవరు తాగుతుర్రా భయ్? ఎవరు తాగుతుర్రు?
ఓరేది ఏయా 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 పాతది కాదు ఇదే ఇయర్.
ఎవరు తాగుతురు? ఏఐ కాదు అది, పాత పాత సంవత్సరం ఫోటో తీసి చెప్తున్నావు.
మొన్న రెండు రోజుల కింద నేను తీసిన ఫోటో, నేను తీసిన ఫోటో,
ఎవరు తీసిరు?
అరే మీ పంచాయతీ
ఏం తీసినావు?
నేనే తీసిన ఫోటో.
ఏందన్నా అవి మీ పంచాయతీ ఏం చెప్పు.
అరే నేను మీరు అన్నీ చెప్పేస్తా, నేను కుళ్ళ చెప్తున్నా. నేను ఏమేం నువ్వు ఏమేం చేస్తావు మళ్ళీ అన్నీ చెప్పాలా?
చెప్ప అన్న, నేను నీ హెల్త్ గురించి చెప్తున్నా, నీ హెల్త్ గురించి చెప్తున్నా.
నేను అన్నీ చెప్పాలా?
చెప్పన్నా
నీ హెల్త్ గురించి అని నేను కూడా చెప్పాలా?
నా హెల్త్ గురించి నేనేం చేసినా? ఏం చేసినా చెప్పు.
నా ఫోన్ నుంచి ఎవరెవరు మెసేజ్ చేస్తున్నావు చెప్పాలా?
చెప్పు చెప్పే.
నీ ఫోన్ నుంచి ఎవరు మెసేజ్ చేస్తాను నేను?
చెప్పాలా? మొన్న ఏలే
నీ ఫోన్ నుంచి ఎవరు మెసేజ్?
ఎంత
నాకు ఇరికించి ఎవరికో మెసేజ్ చేసి చెప్పాలా?
ఎవరికి
అన్నా నువ్వు మొన్న ఆడ వాళ్ళని కలిసి రమ్మన్నావు కదా, ఆడికెళ్ళి ఒక ఆమెను కలిసేసి వచ్చిండు ఆడు. ఆడికెళ్ళి అట్లా పోయేసి వచ్చిండు.
చెప్పాలంటే నేను కూడా ఇట్లాంటి మస్తు ఎక్కించి చెప్తా, నలుగురు ఐదు మందితో చాట్ చేస్తుండు.
ఐదు ఐదు మంది కాదన్నా.
చెప్పు మళ్ళా. అదేదో
నేను నీ మంచి గురించి చెప్తుంటే నా అవన్నీ పెడుతున్నా, మరి నీ ఇష్టం. నేను కూడా పెడతా. కట్టప్ప. అరే నేనైతే మర్చిపోను. అరే నిన్నైతే మర్చిపోను.
ఏం చేయలేను. ఏం చేయలేవు
అరే లేదా నేను పెట్టేస్తాను.
ఏం చేయలేవు.
మా అమ్మ చూసారు.
ఇప్పుడే పోయి ఆంటీకి పైకి పోయి.
ఏమని?
చీర ఫోటో చూపిస్తా, ఫోటో చూపిస్తా.
ఓడి తాగుతుర్రా భయ్,
అది ఎప్పుడు
ఏ ఫోటో? అది ఇప్పుడు కాదు, సంవత్సరం ఫోటో. అరే పోరా,
ఇష్టం చూపిస్తున్నా మరి. ఆంటీ
అరే ఆగు.
ఆంటీ
రేపు పిచ్చోళ్ళక చెయ్యకు, ఇప్పుడు లేని పంచాలు అయితే సరే.
ఏడు ఆంటీ ఏడు పైన ఉందా? చూస్తా. లేదు ఏడే ఉంది ఆంటీ?
లేదు ఆంటీ కూరగాయలు దానికే పోయింది.
ఫోన్ చేస్తాను.
అరే ఫోన్ చేసాడు కాదు, ఫస్ట్ ఏమైనా ఉంటే మాట్లాడుకోరా పైన. ఇట్లా
आपके बच्चे सिगरेट पी रहे हैं, जॉनी साहब रख के उसको నీ పేరు చెప్తా కట్టప్ప.
ఇప్పుడు హాస్పిటల్ పోయేసి వచ్చాం.
సరే సరే మంచిది. ఏమన్నా అనుకో.
అరే నువ్వేమైనా ఉంటే మాట్లాడుకోవాలిరా బయట కొట్లాటలు.
కొట్లాటలు ఏం
ఇప్పుడు వాళ్ళ అమ్మ చెప్తే ఇప్పుడు లొల్లి కాదా మరి?
నార్మల్ మాట్లాడడానికి వచ్చిన వీడియో పెట్టుకొని ఏమంటారు అని మీరు చేసినాను.
ఎవరు పండుకున్నాడు లేప్పుడు కరెక్టా మరి? చెప్పు, పండుకుని లేప్పుడు కరెక్టా?
కరెక్టే.
నీకు చెప్తే నీకు ఏంద్రా? నువ్వు ఏంద్రా నువ్వు ఏం చేస్తున్నావు?
ఎందుకు కొడుతున్నావు? ఎందుకు కొడుతున్నావు?
ఎందుకు
మమ్మీ లేదని బచ్చాయించిపోయినా ఎవరు లేరు ఇంట్లో.
తమాషా చేస్తున్నావు.
సరే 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 సరే.
అరే ఇదంతా కట్ చేయరు రా భయ్, ప్లీజ్, మీకు దండం పెడతారా భయ్, ప్లీజ్ రా భయ్ కొంచెం.
లేదు, ఇదే పెడతా నేను, ఇదే పెడతా.
నీకు బండి అన్నావు, బండి చేస్తా. ఈ పెట్టకు రా మా అమ్మ ఏడుస్తుందిరా భయ్, నీకు తెలియదు.
అన్న, నేను మంచి నాకు బండి పేపర్ పర్లేదు, నేను ఎందుకు గురించి చెప్తాను నేను.
ఏమెందుకు గురించి నాకు ఎందుకు రా బాబు, నేను చెప్తున్నా,
ఎందుకు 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 మానుకోలేకపోతున్నావు?
అరే నాకు వండుకొని ఇస్తలేవు, నాకు టెన్షన్ పెట్టేసి నీ వల్లనే హెల్త్ ఖరాబ్ అవుతుంది.
ఎందుకు మానుకోలేకపోతున్నావు? ఎందుకు మానుకోలేకపోతున్నావు మరి?
నీ వల్లనే. ఎవరు తాగుతుర్రా భయ్, ఎవరు తాగుతుర్రా?
తాగుతున్నావు. సరే తాగుతున్నావు చెప్పు. నేను- నువ్వు తాగుతున్నావు కదా, వీడియో పెడతా.
ఆ, తాగుతలేం, పెట్టుకో.
ఆ, సరే.
తాగుతలేం.
సో guys, నన్ను మరి ఎవరు- ఎవరు మరి?
ఎవరు నాది కాదే కాదు.
డాడీది రా
మా డాడీది రా చెప్తా.
ఈ ఫోటో ఈ ఫోటో రెండు రోజుల కింద మరి.
నేను. ఏది?
ఇది.
ఏ ఆ ఫోటో ఎక్కడిది? ఎక్కడిది చెప్పి ఎక్కడ
మాటలు మారుస్తున్నావు. సరే నేను పెట్టేస్తా. రైట్ బాయ్, నేను పెట్టేస్తా. సో గాయ్స్ చూసుకున్నట్టయితే ఏమైనా చెడిపోని కారం కట్టపనే.
అరే
ఆ? సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కమెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
అరే బాబు నేను కుళ్ళ అయిపోయిస్తున్నా, మంచిగా ఉన్నది రా భయ్.
అది
నువ్వు ఉన్నా అనుకో, నువ్వు నువ్వు బట్టలు లేకుండా వీడియోలు ఉన్నాయి నా దగ్గర.
బట్టలు అవేం చేసుకుంటావు అన్నా?
నువ్వు చిన్నప్పుడు అది అది ఒక వీడియో ఉంది చూడు, ఆ దొడ్డికి పోతుంది, అది పెడతాను.
ఇంకోటి ఉంది.
అర్థమైందా?
అరే నా దగ్గర ఇంకోటి ఉంది నేను.
అన్ని ఉంటాయి, ఎందుకు ఉండవు?
ఆ.
సరే అన్న, సరే పెట్టు. నేను మంచి గురించి చెప్తుంటే నా ఇజ్జత్ దీనికి చూస్తున్నావు. నీ ఇష్టం, పెట్టుకో. నీ పక్క మీ పక్కన ఉన్న నమ్మితే అంతే ఇక నువ్వు.
ఇజ్జత్- అరే, సరే నా భయ్ ఒక మాట చెప్తా ఇను, ఆ బండి చేపించుకొని నీకేమైతుందిరా?
నాకు బండి కాళ్ళు అంటారు నాకు ఓని నేను చూపాను.
కొత్తది నేను ఇగో ఇగో మీరు చిన్నప్పుడు ఇగో చిన్నప్పుడు బబ్బు వాడు బబ్బు వాడు ఎట్లున్నాడు, బబ్బు వాడు ఎట్లున్నాడు చూడండి చిన్నప్పుడు.
ప్లీజ్ ఓని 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 ప్లీజ్ ప్లీజ్ ఓని ఓని
ఇగో చిన్నప్పుడు ఎట్లున్నాడు?
చెప్పాలన్నా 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 వద్దు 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 అన్న గలీజుడా ప్లీజ్ అన్న కాలు మొక్కుతా వద్దు
లేదు లేదు చూడు, ఇగో గాయస్, అగో గలీజ్
మరి అన్న
అన్న
కాదురా, ఇగో మా దగ్గర మా గలీజ్ ఉండదా?
గలీజ్ ఉంటుందా మరి? అన్న చెప్పినప్పుడు గలీజ్ ఉంటుందా?
ఇగో సరే, అయ్యో నా సిగరెట్ తీసే, నేను ఇది తీసేస్తా.
అని పటేల్లో కూడా పెట్టినా అన్న మరి. ఆ సరే కట్ చేస్తా, ఆ సరే కట్ చేస్తా, ఆ సరే కట్ చేస్తా. రైట్
ప్రామిస్. అరే మా అమ్మాయి ఏడుస్తుంది రా, నీకు అర్థమైతలేదు రావే.
ప్రామిస్ కిస్మిస్ కిస్మిస్
కిస్మిస్ కిస్మిస్ నువ్వు పెట్టినావు అనుకో మంచిగా ఉన్నది.
సరే పెట్టాను పెట్టాను.
వీడు పెడితే ఇవన్నీ కలిపి మనం కూడా పెడతాం అన్న వీడియో అన్ని ఓపెన్ చేసి.
నా దగ్గర ఒక అన్ని వీడియోలు ఉన్నాయి, నువ్వు లంగా ఉన్నావు, ఒక వీడియో ఉంది నా దగ్గర, అది పెట్టేస్తా డైరెక్ట్,
అరే పటేల్ లేకున్నా
బాత్రూంలో
అది పెట్టేస్తా.
ఇష్టం ఇది ఉంది మరి మొన్నది పెట్టాలా మేము నీది?
బాత్రూమ్ వీడియో ఒకటి మిగిలింది, పెట్టు, పెట్టేసి పెట్టు.
సరే ఓనే నీ మంచి గురించి వస్తే నువ్వు నన్నే చేస్తున్నావు.
నువ్వు మంచి గురించి కాదు, నువ్వు ఏదో ప్లాన్ చేసుకొని వచ్చినావు ఇరికిద్దామని అంతే.
అన్నకి అంతెందుకు అన్న, నీది నేను బయట పెట్టు, నాది నువ్వు బయట పెట్టు, బండి పిచ్చి అయిపోతుంది.
అరే లేదురా, ఇప్పుడు ఏడికెళ్ళి ఈ ఏజ్ లో ఏడికెళ్ళి అవుతుంది రా? పద్దెనిమిది ఇంకా రెండు సంవత్సరాలు కానీ ఒక సంవత్సరం కానీ రా వచ్చేస్తుంది, ఒక్కటే సంవత్సరం.
దీనికన్నా కొంచెం హైట్ బండి ఉంది అన్న, దీనికన్నా హైట్ బండి ఉందన్న.
మీకంటే హైట్ నేను ఇప్పియా, మళ్ళా మూడు నాలుగు లక్షలు ఏడికెళ్ళి పెడతాం, మూడు లక్షలు యాభై వేలు ఆ బండి.
పెట్టానా మరి?
ఏంది లేదు
వస్తానా?
అరే పెట్టడానికి ఏం లేదురా బాయ్, నీ ఏజ్ నీ
లేదురా బాయ్, నేను కొంటున్నానా రా బండి?
నీ ఏజ్ ఉందా?
ఇప్పుడు కొంటున్నారా ఉన్న బండి అమ్మేసినా నేను బండ్లు లేవు, బండ్లు గిండ్లు నేను నడపలేను, నేను తీసేలేను.
నీకు ఉన్నాయన్న రెండు బండ్లు, నీకు రెండు బండ్లు ఉన్నాయి, నాకు ఒక బండి కూడా లేవు. ఆ బండి ఖరాబ్ చేసి రాడా?
లేదు కారు ఇప్పిస్తాను నీకు డైరెక్ట్.
కారు వద్దానా నాకు? అరే జీప్ ఉందా, ఆ జీప్ నడితేలే, నాకు బండి కావాలా అన్నా ప్లీజ్ అన్న. వద్దా నాకు అమ్మున బండి ఇప్పించాను, నేను నీకేం అడగను. ఇగో ఇగో ప్లీజ్ అన్న బండి బండి ఇగో అన్న ఇగో ఇగో please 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 అన్న ప్లీజ్ అన్న వద్దా అన్న వద్దా.
అరే తీసే తీసే మొత్తం మొత్తం డిలీట్ ఇప్పుడే అంటున్నాను. నువ్వు నువ్వు సిగరెట్ గిగరెట్ పెట్టినావు అనుకో బాబు, నేను అన్ని మజాక్ మజాక్ చేసి మా అమ్మ ఏడుస్తా, చంపేస్తా నేను, మా అమ్మ ఏడుస్తా.
ఏ పెట్టానా నువ్వు అంతగా సరే పెట్టాను, వీడియోలో పెట్టాను బండి ఇప్పిస్తా అంటే ఈ వీడియోలో ఇగో ఈ వీడియోలో పెట్టాను బండి ఇప్పి ఈ వీడియో
బండి ఇప్పియారా భయ్, పెట్టుకో వీడియో. జరుగు,
అరే అన్న ప్లీజ్ అన్న ఇంకైతే కొట్టు సరే కొట్టు ప్లీజ్ బండి ఇప్పి అన్న ప్లీజ్ అన్న ప్లీజ్ అన్న ప్లీజ్ అన్న ప్లీజ్ అన్న ప్లీజ్ అన్న ప్లీజ్ జరుగు అన్న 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 అరే అన్న ఇప్పి అన్న ఎందుకన్నా అట్లా చేస్తున్నావు అన్న ఎందుకు?
అరే జరుగు జరుగు అన్న, మంచిగా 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 అన్న, కొట్టేస్తాను నేను. పోరా పో. లేదు అరే కడే తీసి కడే.
అరే ప్లీజ్ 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 అన్న ప్లీజ్ అరే అరే.